బ్లాక్‌జాక్ బిగినర్స్ గైడ్కు స్వాగతం. ఆన్లైన్ కేసినోలు మరియు రాజ్బెట్లో బ్లాక్‌జాక్ అత్యంత ప్రజాదరణ పొందిన కార్డ్ గేమ్లలో ఒకటి. బ్లాక్‌జాక్ యొక్క లక్ష్యం డీలర్ చేతి విలువ కంటే ఎక్కువగా ఉండాలి, కానీ 21 పాయింట్లకు మించకూడదు. ఆటగాడు మరియు డీలర్ ఒక్కొక్కరు రెండు కార్డులను అందుకుంటారు. ప్లేయర్ కార్డులు ముఖం కిందికి ఉంటాయి మరియు డీలర్కు ఒక కార్డ్ ఫేస్ అప్ మరియు ఒక కార్డ్ ఫేస్ డౌన్ ఉంటుంది. నంబర్ కార్డులు 2 నుంచి 10 సంబంధిత ముఖ విలువను కలిగి ఉంటాయి. ఫేస్ కార్డులు అంటే కింగ్, క్వీన్ మరియు జాక్ 10 విలువను కలిగి ఉంటాయి. మీ చేతికి ఏది ఎక్కువ అనుకూలంగా ఉంటుందో దానిపై ఆధారపడి ఒక ఏస్ విలువ 1 లేదా 11 ఉంటుంది. మీ చేతిని మెరుగుపరచడానికి మీకు అనేక ఎంపికలు ఉన్నాయి. హిట్. మీరు మీ చేతి విలువను పెంచడానికి మరొక కార్డు కావాలనుకుంటే హిట్ బటన్ను క్లిక్ చేయండి. స్టాండ్. మీరు మీ చేతితో సంతోషంగా ఉంటే స్టాండ్ బటన్ను క్లిక్ చేయండి. దీని అర్థం మీకు మరిన్ని కార్డులు అవసరం లేదు. డబుల్ డౌన్. కొన్ని గేమ్లు మరొక కార్డును స్వీకరించడానికి బదులుగా మీ అసలు పందెం రెట్టింపు చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ ఆప్షన్ మీ మొదటి రెండు కార్డులు 9, 10 లేదా 11 అయినప్పుడు మాత్రమే ఉంటుంది. స్ప్లిట్. మీరు ఒకే విలువ గల రెండు కార్డులను, ఉదాహరణకు రెండు ఎనిమిదిలు స్వీకరిస్తే మీరు వాటిని వేర్వేరు చేతులుగా విభజించవచ్చు. మీ అసలు పందెంతో సమానంగా అదనపు పందెం వేస్తే డీలర్ కార్డులను రెండు చేతులుగా విభజించి చెరొక అదనపు కార్డుని తీసుకుంటారు. ఆటగాడి తర్వాత డీలర్ తన వంతు తీసుకుంటాడు. డీలర్ కొన్ని నియమాలను అనుసరిస్తాడు. డీలర్ సాధారణంగా అతని చేతి విలువ 17 లేదా అంతకంటే ఎక్కువ ఉండే వరకు కొడతాడు. నిర్దిష్ట గేమ్ రకాన్ని బట్టి డీలర్ అదనపు నియమాలను కలిగి ఉండవచ్చు. డీలర్ తన వంతు పూర్తి చేసిన తర్వాత విజేత ఎవరో నిర్ణయించబడుతుంది. మీ చేతి విలువ డీలర్ కంటే ఎక్కువగా ఉండి 21కి మించకుండా ఉంటే మీరు గెలుస్తారు. మీ చేతి విలువ 21 కంటే ఎక్కువగా ఉంటే మీరు బ్రేక్ అయ్యి రౌండ్ను కోల్పోతారు. మీ చేతి విలువ డీలర్ చేతి విలువకు సమానంగా ఉంటే అది పుష్. అప్పుడు మీరు మీ పందెం తిరిగి పొందుతారు. Good luck.